జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. GST టూ జీరో ఈరోజు దుర్గా నవరాత్రులు మొదలు కాబోతున్నాయి. దీని సందర్భంగా గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు టూ జీరో స్లాబ్లు జిఎస్టిని తగ్గించడం జరిగింది. అదేవిధంగా నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాట్లాడుతూ కొన్ని వస్తువులపై GST తగ్గించడం జరిగింది, అదేవిధంగా మిగతా వస్తువులపై పూర్తిగా ఎత్తివేయడం జరిగిందని నిన్న తెలియజేయడం జరిగింది. దీనివల్ల పేద మధ్య తరగతి ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మనం చూస్తున్నట్టయితే ఉదయం లేచినప్పటి నుంచి మనం వాడే వస్తువులు టూత్ పేస్టు, మన టూత్ పేస్ట్ అయినా కానీ, షేవింగ్లు అయినా కానీ, షేవింగ్ కిట్లు అయినా కానీ, షాంపూలు అయినా కానీ, సబ్బులైనా కానీ, అదేవిధంగా చూస్తే టీవీలైనా కానీ, ఏసీలైనా కానీ, వివిధ రకాల వస్తువుల మీద జిఎస్టీని పూర్తిగా తగ్గివేయడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటా పోతే జిఎస్టీని పూర్తిగా ఎత్తివేయడం జరిగింది. ఈ అంశాల మెయిన్గా ఏంటంటే ఎల్ఐసి అయినా కానీ, అదేవిధంగా క్యాన్సర్కు సంబంధించిన కొన్ని వస్తువులపై కానీ, అదేవిధంగా గుండెకు సంబంధించిన వివిధ ఔషధాలపై పూర్తిగా పన్నును ఎత్తివేయడం జరిగింది. దీనివల్ల ఏం జరుగుతుందంటే పేదలకు, మధ్యతరగతి ప్రజలకు చాలా లాభదాయకంగా ఉన్నది. అదేవిధంగా చూసుకున్న చూసుకున్నట్టయితే ఒక బైక్ మీద పదిహేను వేల నుంచి ముప్పై వేల తగ్గించడం జరిగింది. అదేవిధంగా కారు మీద లక్ష ఇరవై వేల నుంచి మూడు లక్షల యాభై వేలు ఒక కారు మీద తగ్గడం జరిగింది. ఇది పేదలకు, మధ్యతరగతి ప్రజలకు ఎంతో లాభదాయకంగా ఉంటుందని గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ తీసుకొని రావడం జరిగింది. భారత్ మాతాకి జై.